దొంగ ఉపవాసం chandhamama కథ. అనగనగా ఒక ఊళ్ళో బ్రాహ్మణ దంపతులు ఉండేవారు. వారికి పిల్లా జల్లా లేరు. బ్రాహ్మణుడు కొంచెం దైవభక్తుడు, ఆచారవంతుడు. ప్రతి ఏకాదశి ఉపవాసం ఉండేవాడు. ఒక ఏకాదశికి బ్రాహ్మణుడు తన అలవాటు ప్రకారం ఉపవాసం ఉన్నాడు. ఆ రోజు బ్రాహ్మణుడు భార్య తను కూడా ఉపవాసం ఉంటానంది. ఉసే, నాకు అలవాటు కనుక నేను ఉపవాసం ఉంటున్నాను, నీకెందుకు ఈ బాధ, నీవు ఉపవాసం ఉండలేవు అన్నాడు బ్రాహ్మణుడు. చాలు చాలండి, మీరేనా మహా ఉపవాసం ఉండగలిగేది? నేను మాత్రం ఎందుకు ఉండలేను? అడగక అడగక ఇవాళ అడిగితే ఇదా మీరు చెప్పేది? నేనేమాత్రం ఒప్పుకోను, ఏమైనా సరే నేను ఉపవాసం ఉంటాను అని పట్టుబట్టింది భార్య. సరే, నీ ఇష్టం వచ్చినట్లు చెయ్యి, నువ్వు ఆకలికి ఆపుకోలేవేమోనని నీ మంచికే చెప్పాను, ఆ తర్వాత నీ ఇష్టం అన్నాడు బ్రాహ్మణుడు. బ్రాహ్మణు భార్య తను కూడా ఉపవాసం ఉండి తీరాలని నిశ్చయించుకుంది. ఆ రోజిద్దరూ ఉపవాసం ఉన్నారు. బ్రాహ్మణుడికి అలవాటు కనుక ఎప్పటిలాగే ఉండగలిగాడు. కానీ బ్రాహ్మణుడి భార్యకు మాత్రం కడుపులో చురచురా కాలుతోంది. అయినా పైకి మాత్రం బెట్టుగా తనకి ఆకలే లేనట్టు నటించసాగింది. సాయంకాలం అయింది. ఇద్దరూ రోజల్లా ఉపవాసం ఉన్నారు కనుక పెందరాలే పడుకున్నారు. కొంతసేపటికి బ్రాహ్మణుడు నిద్రపోయాడు. కానీ బ్రాహ్మణుడు భార్యకు మాత్రం ఎంతసేపటికి నిద్ర రాలేదు. అవును మరి, ఒకవైపు కడుపులో కాలుతూ ఉంటే నిద్ర ఎలా పడుతుంది? పంతానికి పోయి అనవసరంగా ఈ ఉపవాసం నేనెందుకున్నానా భగవంతుడా అని బ్రాహ్మణుడి భార్య ఎంతో విచారించింది. అంతకంతకీ ఆకలి జాస్తి అవుతోంది. బ్రాహ్మణుడి భార్య ఇక ఉండలేకపోయింది. కాసిని పచ్చిపాలైనా తాగందే ఇక నేను ఉండలేను. ఆయన ఎలాగో నిద్రపోతున్నారు కనుక నేను పాలు తాగినట్లు ఆయనకు తెలియదు కూడా అనుకుంది. వాళ్ళకి చాలా గేదెలు ఆవులు కూడా ఉన్నాయి. బ్రాహ్మణ భార్య నెమ్మదిగా లేచి వెళ్ళి ఒక సేరు పాలు పితుక్కుని తెచ్చుకుంది. తెచ్చుకుని పాలు ఎలాగో పిండాను కదా, రవ్వంత నిప్పు రాజేసి కాచుకు తాగితే ఎంత బాగుండును అనుకుని నిప్పంటించి పాలు కాచింది. తరువాత కాచిన దాన్ని ఎలాగో కాచాను, కాసిన బియ్యం పోస్తే బాగుండును అనుకుని కాసిన బియ్యం పోసింది. తర్వాత బియ్యం ఎలాగో పోశాను, కాస్త బెల్లం కూడా వేస్తే కమ్మగా ఉంటుందనుకుని ఒక బెల్లపొచ్చు తెచ్చి అందులో వేసింది. అంతటితో ఊరుకుందా? ఊహూ, ఇంత చేసి దీంట్లో నెయ్యి లేకపోతే ఏం బాగుంటుంది అనుకుని తన కడుపులో ఆత్రం కొద్దీ అక్కడున్న ముంతడి నెయ్యి అందులో కుమ్మరించింది. దాంతో గిన్నెడు వేడివేడి పాయసం తయారయింది. ఇక ఆలస్యం చేస్తే మొగుడు లేస్తాడేమో, ఇంత కష్టపడి చేసుకున్న పాయసం తనకు తినే యోగం లేకుండా పోతుందేమోనని బ్రాహ్మణుడి భార్య ఆ పాయసమంతా ఒక పీట మీద పోసి చల్లార్చుకుంటూ గబగబా తినేసింది.
అప్పటికి ఆమె కడుపు చల్లబడి మళ్ళీ ఏమీ ఎరగనట్లు వచ్చి పడుకోబోయింది. ఇంతలో ఆమెకి ఒక అనుమానం వేసింది, తన నోరు పాయసం వాసన కొడుతుందేమో అని. అంచేత అక్కడ పోకచెక్కల డబ్బాలోంచి ఒక పోకచెక్క వేసుకుంది, పాయసం వాసన కొట్టకుండా. అయినా ఆమెకి ఇంకా గుండెల్లో బెదిరిపోలా. తమలపాకులు కూడా వేసుకుంటే ఇంకా మంచిది, అసలు కొంచెం కూడా వాసన కొట్టదు అనుకుంది. అనుకుని కాసిన ఆకులు సున్నం రాసి వేసుకుంది. అప్పటికి బ్రాహ్మణుడి భార్యకి మనసు కుదుటపడింది. ఏకాఏకని గదిలోకి వచ్చి దీపం ఆర్పి గది తలుపు గడియ వేసి ఏమీ ఎరగని దానిలా భర్త దగ్గరకు వచ్చి, ఏమండి అప్పుడే అంత నిద్ర ఏమిటి, నాకు నిద్ర రావటం లేదు, ఏదైనా కథ చెప్పండి అంటూ లేపింది. నిజానికి బ్రాహ్మణుడు నిద్రపోవటం లేదు. తన భార్య మొదట పాలు పితకడానికి లేచి వెళ్ళినప్పుడు ఆ అలికిడికి మెలకువ వచ్చింది. కానీ అప్పటి నుంచి కూడా నిద్రపోతున్నట్లు నటిస్తూ భార్య చేసిందంతా చూస్తూనే ఉన్నాడు. భార్య వచ్చి ఇలా అనేసరికి బ్రాహ్మణుడు ఇంకా నిద్రపోతున్నట్టు నటిస్తూ కళ్ళు నులుముకుంటూ, అబ్బా చంపకే, ఉపవాసం ఉండటాన నీరసంగా ఉంది, నీకు నిద్ర రాకపోతే కూర్చో, నేను మాత్రం ఇప్పుడు కథ చెప్పలేను అన్నాడు. మీదంతా మరీ విచిత్రమండి, నాకు లేని నీరసం మీకెందుకు వచ్చిందేమిటి, వేషాలు పోక కథ ఏదైనా చెప్పండి అని బలవంతం చేసింది బ్రాహ్మణుడు భార్య. అప్పుడు బ్రాహ్మడు, అయితే చెప్తాను విను అంటూ ఇలా పాడాడు. కథ కథ కాటుకు రాయుడు, వీటెడు పాయసం నోటికి రాయుడు, కడముంతెడు నెయ్యి గటుక్కు, ఆకు అటుక్కు పోక పుటుక్కు, దివ్వదిటుక్కు గడియ గటుక్కు, నువ్వు అటుక్కు నేనిటుక్కు అని ఇంకోవైపు తిరిగి పడుకున్నాడు. ఇది వినేసరికి బ్రాహ్మణుడి భార్య తెల్లబోయింది. తను పాలు పితకడం దగ్గర నుంచి జరిగిందంతా భర్త కనిపెట్టాడని తెలుసుకుని మళ్ళీ నోరెత్తకుండా కుక్కిన పేనులా తను నిద్రపోయింది. ఆ రోజు మొదలు బ్రాహ్మణుడి భార్య మళ్ళీ ఉపవాసం ఉంటానని అడిగితే ఒట్టు. బ్రాహ్మణుడు మాత్రం తన అలవాటు చొప్పున ఉపవాసం ఉంటూనే ఉన్నాడు. అంతటితో కథ కంచికి మనమింటికి. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా sampath channel సబ్స్క్రైబ్ చేసుకోండి.